కావలి నియోజకవర్గానికి దామవరం ఎయిర్పోర్టు మణిహారం కానుందని కావలి ఎమ్మెల్యే దగుమటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు దగదత్తి మండలం నాయకులు కార్యకర్తలతోటి స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ముందుగా సున్నపుబట్టి నుండి దగదత్తి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు బీజేపీ జనసేన నాయకులను కలుపుకుని గ్రామాల్లో కార్యక్రమాలు నిర్వహించుకోవాలని సూచించారు వ్యాపారాలు పక్కన పెట్టి సేవ చేయటానికి కీర్తిని పొందటానికి రాజకీయాల్లోకి రావటం జరిగిందని తెలిపారు ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో కసిగా పనిచేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారని మీకు అండగా తోడుగా ఉంటారని తెలిపారు నాకు ఓట్లు వేసిన ప్రజల కోసం దేనికైనా సిద్ధమని తెలిపారు మండలంలోని ప్రతి చెరువుకు నీరందిస్తానని మండలాన్ని సస్యామలం చేస్తామని తెలిపారు మండలంలోని అన్ని భూ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తానని తెలిపారు దగదర్తి బుచ్చి రోడ్డుకు త్వరలో శంకుస్థాపన చేస్తామని తెలిపారు పోయేటప్పుడు ఏమి తీసుకుంటాము కీర్తి కోసమే ఆ కీర్తి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్ప నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు ఒక సాంగత గర్వపడుతున్న వ్యక్తిని దూరంగా ఉండే శ్మశానం వైపు చూడరా ఎంతకంటే గర్వ వాళ్ళు అందరూ ఆడ చెయ్యారా నువ్వెంత అనే దానికే శ్మశానం మనకి ఊరు పక్కనే ఉంటుంది కాబట్టి గర్వం మంచిది కాదు నా వల్లే తిగొద్దు మేమే పెంచుతాం మొత్తం మాదే గర్వపడితే ఎంత వాళ్ళైనా తప్పదు నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారు ఎలా ఉన్నాను ఇప్పుడు కూడా అలాగే ఉన్నా వాళ్ళు నేను మీలోనే ఉన్నా మీ అందరితో కలిసిమెలిసి ఉన్నా ఎలక్షన్ ఉన్నప్పుడు మీ గ్రామాలు సందర్శించడమే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క కార్యకర్త కసిగా ఎలక్షన్ చేశారు మీరు మర్చిపోతే నా జీవితానికి అర్థం లేదు మీ అందరి కష్టపడి నా ఎమ్మెల్యే మీరందరి కష్టపడితే నేను ఎమ్మెల్యేనియా ఎందుకు నిన్న వదులుకుంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారు అపోహలు పక్కన పెట్టండి మీరు మేము కలిసి కుటుంబ సభ్యులుగా దగదత్తి మండలం నేను కాపు కాసుకుంటా ఈ మండలానికి నేను అండగా ఉంటా ఈ తండ్రికి ఉంటా గతం నాకు అనవసరం భవిష్యత్తు నాకు కావాలి నా ప్రజలు కష్టపడితే నేను చూడలేను నా ప్రజల కోసం నాకు ఓట్లేసి నా ప్రజల కోసం నేను దేనికైనా చేద్దాం ఎంత దూరమైన ప్రత గోలికైనా జంటే గారు కాదు కావ్యకృష్ణారెడ్డి కార్యకర్తలు గోలుకొచ్చిన కార్యకర్తల కోసం ఎంతటికైనా ఆఖరికి కర్వ తీసుకొని వెళ్ళడానికి కృష్ణారెడ్డి ఇంట్లో చేస్తున్నారు ఇంకొక రకంగా ఉంటుంది ఇది గారు ఇది గుండెలంత మీ కాదు ఒకే ఒక హామీ ఎలక్షన్ రోజు మాట ఎవరైతే ఎలక్షన్ లో పని చేశారో వాళ్ళందరినీ నచ్చని పెట్టుకుంటా ఎవరైతే నన్ను పెంచటానికి కూర్చొని పొందారో కాలుసు ఇందుకు హామీ ఇస్తున్నా మా ఇంత వేసుకుపోవాలకి భోతులు తగ్గ కూడా దారి లేదని మంచిపోవచ్చు వేసిపో తీసుకురావాలి ఏమిటో వేసీపీ మనకు అవసరం ముప్పై ఒక్క ఓట్ల చాలుదా ప్రజలకు సేవ చేయడానికి అది చాలుదా ఇంకా మనకు వర్తు మన నాయకులు చావలేదా మన నాయకుని తమ్మలేదా ఎక్కడి నుంచి అరువు తెచ్చుకోవడానికి అనుమానాలు మనుషులు చనిపోయింది సరికాశం ఇచ్చి నన్ను ఆహ్వానించి సన్న పెద్ద దగ్గర నుంచి నాకు వ్యాలీ నడిపి మీ అందరూ కూడా ప్రేరేంతల మధ్య నాకు సరిపోయింది నిండా ఆనందాన్ని ఇచ్చినందుకు మనిషి అందరూ కూడా అభిమానులు కూడా తెలుసునద్దు ఇంకొకటి వచ్చి మన స్థానాన్ని దోచుకోపోతాడని దయచినద్దు ఇక్కడ మీ స్థానాలు అక్కడే ఉంటే మీరు నేను నిర్ణయించాలి ఇంకొకడికి ఇక్కడ గాయ స్థానం కల్పించడం కూడా ఇంకొకసారి తెలియజేస్తాం ఏ ఒక్క సమస్య చిన్న చిన్న సమస్యలు ఉంటే అన్న దగ్గర చూసుకోండి ఏ ఒక్క సమస్య ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గర మీకు మాకు మధ్య మత్స్యవర్చలు అది అదొక్కటి మీకు గుర్తు పెట్టుకోండి కావ్యాకృష్ణ వాటి దగ్గర పోవాలంటే ఇంకోటిన్న తీసుకుని రావాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా రండి నేను పని సిద్ధంగా ఉన్నా చేస్తే నేను చెయ్యాలి చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా మీరు చేపించుకోవడానికి సిద్ధంగా ఉంటే ఏ పని అయినా కూడా ఓపిక పెడితే ప్రతి ఒక్కరికి పని అవుతుంది మీకు కావాల్సిన సమస్యలు పరిష్కారం కావటం మీ మండల అభివృద్ధి జరగటం మీ ప్రాంతంలో ఉన్న అన్నిటినీ కూడా పరిష్కారం చేయాల్సిన బాధ్యత నాది కాబట్టి తలెత్తుకుని మండలంలో రేపు పంచాయతీ మండల ఎన్టీ ఎన్నికల్లో ఈ టేబుల్ నెల సీట్ చేయాలంటే ప్రతి గ్రామ నాయకులందరూ కూడా నిరంతరం కూడా మీరు పని చేసుకుంటూ తెలుగుదేశం జనసేన బీజేపీ మెలిసి ఉండండి అన్నట్టుకు మీ అందరికీ తెలియజేస్తున్నాం బీజేపీ కానీ జనసేన కానీ మనకు మిత్రపక్షం ఒక్కసారి మీరు రోజు వారి టీవీలో చూడండి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మీటింగ్ పక్క పక్కన కూర్చుంటున్నారు గ్రామాల్లో కూడా మన నాయకుడు చెప్పిన మాట మనం వెళ్ళిపోయాలి కాబట్టి వీర జనసేన బీజేపీ కలుపుకుంటుంది అన్ని సమస్యలు పరిష్కరించండి మండల పార్టీ అధ్యక్షుడిగా కనకరావు గారు ఉన్నారు ఈ రోజున రాష్ట్ర సభ్యుడిగా చవి రవికుమార్ గారు ఉన్నారు శ్రీగారు శ్రీవారు యాక్టివ్ గారు ఉన్నారు చాలు ముగ్గురు ఇది చాలు నడపడానికి రాజకీయం క్రీక్ష లేని రాజకీయం గడుపుదాం కౌలక్ష లేని రాజకీయం గడుపుదాం అందరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేస్తాగా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ